ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనము. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వెలుగు ప్రభువైన యేసుక్రీస్తు. దేవుడు నీ మీద వెలుగును ప్రకాశింపజేయబోవుచు ఉన్నాడు. నిన్ను వెలుగుతో నింపబోతున్నాడు. నీకు సంతోషం ఇవ్వబోతున్నాడు. నీ కుటుంబంలో వెలుగులు నింపబోతున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చీకటి అనగా ఏమిటి అంటే, చీకటి అనగా మనోవేదన. చీకటి అనగా మనోవేదన, లేదా చీకటి అనగా పాపము, చీకటి అనగా నిర్జీవము, చీకటి అనగా నిరాశ, చీకటి అనగా నిస్పృహ, చీకటి అనగా అసమాధానము, చీకటి అనగా సంతోషము లేని జీవితము. అయితే వెలుగు అంటే ఏమిటి? వెలుగు అంటే సంతోషము, వెలుగు అంటే సమాధానము, వెలుగు అంటే రక్షణ, వెలుగు అంటే మేలు, వెలుగు అంటే దేవుడిచ్చే నిత్య జీవము, ఆ పరలోక సంబంధమైన ఆశీర్వాదము. దేవునికి మహిమ కలుగునుగాక. చీకటిలో ఉన్న జనులందరి మీద కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వెలుగు ప్రకాశింపజేయబోవచ్చు ఉన్నాడు దేవుడు. ఇది యెషయా గ్రంథంలో మరి యేసు పుడతాడు అనేటువంటి ఒక ప్రవచనమును గురించినటువంటి మాటగా ఉన్నది. యేసు పుడితే తప్ప చీకటిలో ఉన్న జనులకు వెలుగు కలుగదు. యేసు జన్మించాలి. యేసు జన్మిస్తే తప్ప చీకటిలో ఉన్న ప్రజలు, అనగా చీకటి అంటే ఏమిటో చెప్పుకున్నాం, ఆ ప్రజలకు వెలుగు కలుగదు. వెలుగు లేకుండా మనుషులు జీవించలేరు. వెలుగు లేని జీవితము జీవితమే కాదు. సంతోషము లేని జీవితము, సమాధానము లేని జీవితము జీవితమే కాదు. ఈరోజు కూడా ఎంతోమంది వెలుగు లేని జీవితము జీవిస్తూ ఉన్నారు, పాప జీవితము జీవిస్తూ ఉన్నారు, ఇంకా చీకటిలోనే నలిగిపోతూ ఉన్నారు. ఆ చీకటిలోనే వారికి నచ్చిన ఆనందాన్ని వారు ఎన్నుకొని ఆ ఆనందములో కొనసాగుతూ ఉన్నారు. కానీ అది మంచి ఆనందము కాదు, అది శాశ్వతమైన ఆనందము కాదు, అది అల్పకాల పాప భోగమే. కానీ చివరికి అది మిగిల్చేది మాత్రము భయంకరమైనటువంటి తీర్పు దినాన శిక్షను మిగులుస్తుంది. అగ్ని ఆరని, పురుగు చావని నరకాగ్ని గుండములోనికి వారిని తోసివేస్తుంది. అయితే ఈ సత్యమును అనేక మంది గ్రహించకుండా ఆ అల్పకాలమైన పాప భోగాలలోనే సంతోషిస్తూ ఉన్నారు. అదే వెలుగు అనుకుంటున్నారు, అదే జీవితం అనుకుంటున్నారు, అదే సంతోషం అనుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి వారిని విడిపించడానికే వచ్చాడు. అంతేకాకుండా అలా జీవించి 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 ఇప్పటికే దాని యొక్క ఫలాన్ని పొందుకొని ఏడుస్తూ ఉన్నవారు ఎంతోమంది ఉన్నవారు. ఈ వాక్యం వింటున్న వారిలో చాలామంది అలాంటి వారు ఉన్నారు. ఏ ఫలం పొందుకున్నవారు? ముసిమి చేదంత ఫలాన్ని పొందుకున్నవారు, ముసిమి పండంత చేదును పొందుకున్నవారు, ఆ ఫలాన్ని పొందుకున్నవారు చాలామంది ఉన్నారు. అయ్యో, నేను ఎందుకు నా బోధకుల మాట వినలేదు అని ఇప్పుడు అనుకుంటూ ఉన్నారు. నేనెందుకు ఆ విషయంలో తొందరపడ్డాను అని అనుకుంటూ ఉన్నారు. కారణం ఏమిటంటే రుచి చూశారు. ఏ రుచి? పాపపు రుచి. ఏ రుచి? దేవుడు వద్దు అన్న పండు రుచి చూశారు. అందుకని ఈరోజు బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా వెలుగివ్వడానికి ప్రభువు మరలా సిద్ధంగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, అనారోగ్యము చేత కావచ్చు, అప్పుల చేత కావచ్చు, ఒంటరితనము చేత కావచ్చు, వెలివేయబడిన స్థితిలో మీరున్నారేమో. మీరు ఏ స్థితిలో ఉండి నలిగిపోతున్నా, ఏ స్థితిలో ఉండి మీరు కన్నీరు కారుస్తూ ఉన్నా, ఏ స్థితిలో ఉండి మీరు బాధపడుతూ ఉన్నా, ఒక్కటి మాత్రం మర్చిపోకండి. గొప్ప వెలుగు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ వెలుగు చీకటి మీద ప్రకాశిస్తోంది. ఆ వెలుగులోనికి వచ్చి ఎవరైతే ఆ వెలుగును చూస్తారో ఆ వెలుగులో మరణ ఛాయలనేవి లేనే లేవు. మరణ ఛాయలు కలిగిన దేశము కానే కాదు, అది నిత్య జీవాన్ని కలుగుజేసే దేశము, అది శాశ్వతమైన జీవాన్నిచ్చే దేశము, జీవ గ్రంథములో పేరును రాపించే దేశము. అక్కడ జీవ గ్రంథమున్నది. అక్కడ జీవ గ్రంథములో నీ పేరు రాయబడుతుంది. ఆ జీవ గ్రంథములో రాయబడిన పేరుని బట్టి పరలోకములో మనకి నిత్య జీవమున్నది, జీవ కిరీటమున్నది, సంతోషకరమైన మహిమ కిరీటము ఉన్నది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనము పొందుకోగలము తప్ప మరి ఏ విధంగా కూడా ఆ యొక్క జీవ కిరీటాన్ని మనము పొందుకోలేము. దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి అని వాక్యము అంటోంది.
నీవింతవరకు దేవుణ్ణి ఎరగకపోయినట్లయితే దేవుడు ఎలాంటి వాడో తెలుసుకోవాలంటే ఒక్కసారి బైబిల్ చదివి చూడు. ప్రభు అంటే ఏమిటో నీకు అర్థమవుతుంది. ఇంతవరకు ప్రభు అంటే ఏమిటో తెలియకపోయి ఉంటే ప్రార్థన చేసి చూడు, ప్రభు అంటే ఏమిటో అర్థమవుతుంది. నీకు వీలుంటే ఒక్కరోజు ఉపవాసం ఉండి చూడు, ప్రభు అంటే ఏంటో నీకు అర్థమవుతుంది. ప్రభువు మాట్లాడతాడు. ప్రభువు తన స్వరాన్ని వినిపించి మాట్లాడతాడు. ప్రభువు తన దర్శనమును చూపిస్తాడు, తన ముఖ కాంతిని చూపిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆయనను ముఖాముఖిగా ఎవరు చూడలేరు, కానీ ఆయన ముఖ కాంతిని, ఆయన వెలుగును మాత్రము చూపించగలుగుతాడు. ఆయన మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు నీవు వినగలుగుతావు. అంతేకాదు, ఆయన ఎలా మాట్లాడతాడో తెలుసా? నిన్ను సరి అయిన మార్గంలోనికి నడిపించేటట్లుగానే మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం పంచుకుంటున్న నాకు కూడా అలాంటి అనుభవం ఉంది. తెలుసో తెలియకో, మరి ఎరిగో ఎరగకనో కొన్ని తప్పు త్రోవలను నేను ఎంచుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు సాక్షాత్తుగా మాట్లాడాడు నాతోటి. అయితే కొన్నిసార్లు కలలో మాట్లాడాడు, కొన్నిసార్లు బైబిల్ ద్వారా మాట్లాడాడు, కొన్నిసార్లు దైవ సేవకుల ద్వారా మాట్లాడాడు, కొన్నిసార్లు ప్రభువు ఆకాశము నుండి సాక్షాత్తుగా తనంతట తానే తన స్వరాన్ని వినిపించి మాట్లాడాడు. ప్రభువు ఎప్పుడు మాట్లాడినా ఆయన స్వరము నన్ను ఎంతో ఆదరిస్తూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నన్ను త్రోవ తప్పనివ్వడు. ఆయన నన్ను సరి అయిన మార్గంలోనే నడిపించాడు తప్ప నాకు రాంగ్ డైరెక్షన్స్ ఎన్నడూ ఇచ్చినవాడు కాదు. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు. తెలియంది ఎవరికంటే నీకు, తెలియంది ఎవరికంటే మనకి తెలియదు. ఏది మంచి ఏది చెడు అనే విషయాలు మనకి తెలియదు. కానీ మనకన్నీ తెలుసు అనుకుంటాం, ఎగిరెగిరి పడుతూ ఉంటాం. సామెత ఉంది కదా, అన్నీ ఉన్న ఇస్తరేమో అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకేమో ఎగిరెగిరి పడుతుంది అని. అదే మాదిరిగా ఏమీ తెలియని వారు ఎగిరెగిరి పడుతుంటారు, అన్నీ తెలిసిన వారు అణిగిమణిగి ఉంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ కూడా తన గురించి తాను గొప్పలుగా చెప్పుకోలేదు, కానీ ఆయన చెయ్యవలసినది మాత్రమే చేశాడు. రోగులను స్వస్థపరిచాడు, కుంటివారిని నడిపించాడు, గుడ్డివానికి కళ్ళిచ్చాడు, పాపులను క్షమించాడు, కుష్ఠిరోగులను స్వస్థపరిచాడు. 12 సంవత్సరాల రక్తస్రావము కలిగిన రోగిని ప్రభువు ప్రభావముతో ఆమెను స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
ఆమె వచ్చి కనీసం ప్రభువును వేడుకొని కూడా వేడుకోలేదు, కానీ విశ్వాసము ఉంచి ప్రభు దగ్గరకు వచ్చింది. ఏమనంటే, ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టినా నేను స్వస్థపడుదును, నేను బాగుపడుదును అని ఆ బిడ్డ వచ్చింది. 12 సంవత్సరాల రక్తస్రావం అంతా కూడా ప్రభువు వస్త్రమును తాకి తాకక మునుపే ఆగిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ బిడ్డ అప్పటి వరకు దుఃఖములో ఉంది, చీకటిలో ఉంది. ఆమెకు వెలుగు కలిగింది ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా చీకటి ఉందా? వెలుగు కావాలా? ఈ ప్రార్థనలో ఏకీభవించు. ప్రభు నీ జీవితాన్ని మారుస్తాడు, నీ జీవితం వెలిగింపబడుతుంది. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ప్రభా, ఈరోజు ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డ మీద నీ వెలుగును ప్రకాశింపచేయండి. ఎవరైతే జీవితంలో వెలుగు కావాలి అని ఆశపడుతున్నారో వారికి వెలుగును కలిగించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద యేసు నామములో వెలుగు కలుగునుగాక. చీకటి తొలగి పోవునుగాక, చీకటి క్రియలు తొలగి పోవునుగాక, జీవితము వెలిగింపబడునుగాక, కుటుంబము వెలిగింపబడునుగాక. నీ గొప్ప వెలుగును ఈ బిడ్డలందరూ చూచుదురుగాక తండ్రి. నీ వెలుగులోనే మమ్మల్ని నివసింపనీయమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.